హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న స్క్రీన్ పైన ఉన్న పొట్టేలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మొత్తం ఈ పొట్టేలు అనేవి అయితే టోటల్ 56 పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే మీ దగ్గర ఎలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు గనక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయలేరు మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాలు వీడియో అనేది అయితే ఫుల్గా తీసి పెట్టారంటే కనుక మేము పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని అడ్రస్, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక అన్నీ మాకు పెట్టారంటే కనుక ఇంకా ఉంటుంది, బాగుంటుంది అనమాట ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు చెప్పడానికి అయితే వీలు ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ఫుల్గా అంటూ డీటెయిల్స్ పెట్టారంటే కనుక మేము పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పొట్టేల గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ పొట్టేలు టోటల్ వచ్చేటప్పటికైతే 56 పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. ఈ లైవ్ వెయిట్ వచ్చేటప్పటికైతే 40 కేజీ బరుగుతున్నాయి. ప్రైజ్ వచ్చేటప్పటికైతే 34,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 34,000 అయితే చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీకు ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ అనేది ఇచ్చామన్నమాట. మీరు అయితే ఆ రైతుని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీకు అడ్రస్ కావాలనుకుంటే కనుక మన స్క్రీన్ పైన అయితే ఇచ్చాము, దానికైతే మీరు చూసుకోవచ్చు అనమాట. చూసుకుని ఫ్రెండ్స్, ఇక్కడే మొత్తాన్ని డీటెయిల్స్ అంటే ఇచ్చాము మీకు. 56 పొట్టేలు అయితే ఉన్నాయి. అలాగే దాని లైట్ వెయిట్ వచ్చేసి అయితే ఒక్కొక్క దాన్ని 40 కేజీల లోపల ఉన్నాయంట. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి అయితే 34,000 అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, స్క్రీన్ పైన ఉన్న నెంబర్ అయితే మన ఛానల్ నెంబర్ ఫ్రెండ్స్. చాలామంది దానికి కాల్ చేసి అయితే అడుగుతున్నారు. కింద టైటిల్ ఉంటుంది ఫ్రెండ్స్, మీకు కస్టమర్ నెంబర్ కావాలనుకుంటే కనుక టైటిల్ ఉంటుంది, మీరు దాన్ని కాల్ చేసి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Okay friends, thank you.